లై ఈ లైఫ్కి అనుబంధం అలా ఏర్పడిందంటే ఇక ప్రతి జన్మకి ఏర్పడినట్టే, ప్రతి జన్మకి ఏర్పడినట్టే. జన్మ జన్మలకి ఆ అనుబంధం ఉంటేనే ఏ జన్మ ఏ జన్మ మనకి ఎలా ఉండాలో ఇక భగవంతుడు నిర్ణయిస్తాడు. లేదంటే మన ఆలోచనలు, మన ఊహలు, మన కోరికలు ఇవే నిర్ణయిస్తాయి మరు జన్మలకి. కానీ ఇలాంటి గంటలు అలా చేయగలిగే స్థాయి పెరిగినాడు మాత్రం భగవంతుడే మనకి దివ్యమైన శక్తివంతమైన జన్మలు ఇవ్వటం మొదలు పెడతాడు. రఘు డి వాట్సాప్లో నన్ను యాడ్ చేయండి ప్లీజ్ అని అడిగారు. ఓ రఘు అనే పేరు నేను చూస్తున్నాను బహుశా రెండు మూడు సార్లు. నాకు మీరు ఏదో సమ్ ఆర్మీ పోలీస్ సెక్యూరిటీ డ్రెస్లో కనిపిస్తున్నారు, టోపీ పెట్టుకుని అలా అనిపిస్తుంది మరి. సో రేపు మీరు ఇదే టైంలో వచ్చి అడగండి, యాడ్ చేస్తాను.